Welcome to TVR news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో బాలానగరం సురేష్ గౌడ్ ఆధ్వర్యంలో, పల్లె ప్రదీప్ గౌడ్ సారథ్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 50వ వారం నిత్యపూలమాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కీర్తిశేషులు బండ్లగూడ సుదర్శన్ గౌడ్ యొక్క తనయులు బాలరాజు గౌడ్, కిషోర్ గౌడ్ మరియు మనవడు సుశాల్ గౌడ్ పాల్గొని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న నిత్య పూలమాల కార్యక్రమం 50వ వారం మా చేతుల మీదుగా జరగటం మాకు ఎంతో సంతోషంగా, గర్వకారణంగా ఉందని, ఈ కార్యక్రమం ఇలానే ప్రతి వారం నిర్వహించాలని, అదేవిధంగా పెద్దలు మేకల నరసింగారావు, బండారి శ్రీనివాస్ గౌడ్, సారా శ్రీనివాస్ గౌడ్, అశోక్ గౌడ్ మరియు గౌడ కులస్తులు కలిసి డెనో కంపెనీ నిర్వాహకులతో మాట్లాడి స్థలాన్ని కేటాయించుకొని దానిలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని స్థాపించడానికి సహాయపడిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరి సలహాలు, సూచనలు ద్వారా ఇలాంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవాలని, మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఘట్కేసర్ గౌడ సంఘానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ గౌడ సంఘం సభ్యులు, పెద్దలు, యువజన సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు ఏమున్నా కానీ నేను చూసిన నుంచి అయినా కానీ ఈ విగ్రహం పెట్టినప్పటి నుంచి అయితే ప్రతి వారం గంట కొట్టినట్టు 10 గంటలు అంటే 10 గంటలకు ఒక 20 మంది మన జమ అవుతున్నాం. దానికి సంతోషమైన దాకా విషయం ఏంటంటే అందరం ఈడ ఇంతకుముందు ఈడ మనమంటే ఇంత జమ కాకపోతుంది. ఈ సర్దార్ పాపన్న విగ్రహం పెట్టిన తర్వాత దానికి ఏమవుతుందంటే ప్రతి ఆదివారము ఎన్ని పనులున్నా అరే 10 గంటలకి ప్రోగ్రామ్ చేసుకొని పోవాలి అని ఒక స్ఫూర్తి వచ్చింది. ఒక్కరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఇప్పుడు మన మండల లెవెల్లో కానీ, జిల్లా లెవెల్లో కానీ, స్టేట్ లెవెల్లో ఇట మంచిగా గుర్తింపు వచ్చింది. ఇది దానికి ప్రత్యేకంగా నిజానికి చెప్పాలంటే చొరవ చూపించిన డైనో కంపెనీ అయిన ఆయనకు, మన పెద్ద మనుషులైనా కానీ, మన దాసమామ అయినా కానీ, సీనియర్ అయినా కానీ, మన మాజీ సర్పంచ్ మేకల నరసింహరావు అయినా దానికి చొరవ చూపించి మనకి జాగా ఇప్పించినందుకు. అది ఎందుకంటే ఈ చౌరస్తా మీద ఉండడము ఇది ఒక అట్రాక్షన్ అయిపోయింది మనకు. దీని ప్రతి ఒక్కరైనా కానీ దానికి స్ఫూర్తి వస్తుంది. అరే ఈ వారం మేము వేసినాం, ఈ వారం ఇంకోలా వేయాలని ఇప్పుడు ఇప్పటివరకు చుట్టుపక్కల ఊర్లు ఇటు వస్తున్నాయి కాబట్టి అందరినీ దీన్ని ఇట్లనే కొనసాగించాలి. ఇంకోటి మా అంతు సహకారము మా పెద్ద మనుషులదైనా కానీ ఏదైనా కానీ మా అంతు సహకారం ఎల్లవేళలు ఉంటుంది. దీన్ని ఇట్లనే ఒక కమ్యూనిటీనిట నాకు మన కమ్యూనిటీని ఇట్లనే తీసుకుపోవాలని చెప్పేసి అని అందరు పెద్ద మనుషులను, ఇక్కడ వచ్చిన నాయకులను అందరికీ తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చినాక మా పెద్ద మనిషి అన్న బాలేశ్వర అన్న గారికి అంత దూరంకి వెళ్ళి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. కిషోర్ గారికి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన పేరు పేరున అందరికీ, అందరు ఎందుకంటే ఇలా చాలా మంది కాబట్టి పేరు పేరున చెప్పలేము. మా భీష్మ పితామహుడు ఒకరికి ఒక కాందాన్ నుంచి ఒకరికొకరు చెప్పినట్టు వెంకట్రావు గారికి ఒకరికి, ఇక్కడ లఘువన్ రమేష్ గారికి ఒకరికి, ఊట్కూరి అశోక్ గారికి ఒకరికి, అంటే కాందాన్ నుంచి ఒకరికొకరు చెప్తున్నాము, ఏమనుకోవద్దు. అందరికీ ప్రత్యేకమైన బీగడం బాలకృష్ణ ఒకరికి, మన సదా శివులు కాకకు ఒకరికి, అబ్బన్నకు ఒకరికి, అందుగురించి అందరికైతే చెప్పలేము. ఇక ఒక్కొక్కరికి కాందర్ నుంచి నందగోపాల్ తాత కానీ, శ్రీని కానీ అందరికీ పేరు పేరున. ఇక్కడ ఇంకోటి స్ఫూర్తిదాయకం ఏంటంటే బయట హైదరాబాదు కల్లు గీత పాఠశాల సంఘం అధ్యక్షులు నూతనంగా ఎన్నికైనందుకు ఆయన గిట్ట ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆయనకు ఒక ఆయన గిట ఇక్కడికి వచ్చినందుకు ఇవాళ సురేష్ గారు కానీ, మా శ్రీని గారు కానీ, వాళ్ళకి గిట మా సురేష్ గారికి కానీ, బత్రి ఇక వాళ్ళకి కానీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నూతనంగా ఎన్నికైండు మన గీతా పరిషత్ సంఘము హైదరాబాద్కు. అందు గురించి అందరికీ మన గౌడ సంఘం తరఫున, మన తరఫున, ఇక్కడ వచ్చిన సర్దార్ పాపన్న తరఫున, అందరి తరఫున పేరు పేరున అందరికీ ఆయన కీట ప్రత్యేకంగా ఇక్కడ వచ్చినందుకు సురేష్ గారు కానీ, ఆయన మన సినిమా కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగించు.
ఇది చేసుకోకుండా ఆయన ఆత్మహత్య చేసుకున్న చరిత్ర ఆయనది. ఆయన చరిత్ర కావాలంటే ఇప్పుడు, అప్పుడేమో బలం కావాలి, అందరు కావాలి, ఇప్పుడు కూడా అందరు కావాలి, కానీ బలం ఒక్కటే. మీ పిల్లలకు విజ్ఞానం చదువు ఇవ్వండి, మంచి సెటిల్మెంట్ ఇవ్వండి. మనం కూడా మంచి సెటిల్ అయినప్పుడు ఇప్పుడున్న పరిస్థితులలో చూస్తున్నారు కదా, మామూలుగా 10-20 రూపాయలతోనే ఏదో సంఘంతో మన కులం అన్న మర్యాద లేదు, ఏది లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడాలి, పిల్లలను బాగా ఎడ్యుకేట్ చేయాలి, సెటిల్ చేయాలి, పైసలు సంపాదించుకోండి. ఇంతకుముందు ఏం చేసారు గమ్లోళ్ళు, ఎందుకు వెనకబడి తెలుసు కదా. ఇన్ని ఉంగరాలు, సార మామలను మనే, కళ్ళు మామలను మనే, భూములకు విలువ లేదు, భూముల మీద పోలేదు, ఏడ పడితే ఆడ. అంటే ముసుగు తీసి మాట్లాడుతున్నా, ఎందుకంటే వాస్తవం కావాలి కదా. ఎందుకు చేస్తున్నాం మనం ఒక ఆశయం. నేను రెడీ దేనికైనా, ఆశయం గురించి రెడీ, నేను మొదలంటే వాళ్ళు చరిత్ర రెడీ. మరి ఇప్పుడు ఉన్న యువతకు తెలియాలి కదా. అట్లా చేసిండ్రు. ఇవాళ గౌడ్ల పరిస్థితి లాస్ట్లో ఉన్నారు. ఎవరిదో ఆ రోజు కూడా భూస్వాములకు వ్యతిరేక.
భారీ ఎత్తున తరలి వచ్చిన ఘట్కేసర్ గౌడ సోదరులందరికీ స్వాగతం చెప్తూ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే 50 వారం మాకు అవకాశం ఇచ్చినందుకు ఈ నిర్వాహకులకు, గౌడ సంఘం పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఇంత దిగ్విజయంగా 50 వారాలు నడిపించినందుకు వారిద్దరు సురేష్ అండ్ ప్రదీప్ వీరిద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారికి చిన్న సత్కారం చేయాలని నిర్ణయించిన వాళ్ళిద్దరు పైకి వస్తే వాళ్ళిద్దరికి చిన్న శాలువతో సత్కరిస్తాం.
విజయవంతం మరియు గౌడ సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ 50వ గజ.
ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
ఓకే, ఇట్లనే కంటిన్యూ చేయాలి. 100 వారాలు కూడా చేయాలి.
అందరి ఆశీర్వాదం, మా ఒకళ్ళు కాదు, అందరిది, అందరిది, పెద్దల చిన్నల అందరిది.
అందరి ఆశీర్వాదం అందరిది ఉంది, అవుతుంది అన్న కంపల్సరీ.
కులస్తులందరికీ కూడా మరొకసారి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి 50వ వారం పూలమాల కార్యక్రమాన్ని దిగ్విజయంగా 50వ వారం వరకు తీసుకొచ్చినటువంటి సురేష్ గారికి, ప్రదీప్ గారికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క నిర్మాణంలో ముఖ్య పాత్ర వహించినటువంటి ఊట్కూరి అశోక్ అన్న గారికి మరియు నాగరాజ్ అన్న గారికి కూడా మరి ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం అందరం కూడా, మీరందరూ ఘట్కేసర్లో అందరం సహకరించి మన యూనిటీ, మనం అందరం యూనిటీతో ఉండి ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్నని మన తెలుగు రాష్ట్రంలోనే మనది చాలా ప్రసిద్ధిగాంచిన విగ్రహంగా అందరికీ చాలా మందికి తెలుసు. సో మనం ఇదే విధంగా ఇంకా ముందు కూడా పోవాలని సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు ఏవైతే ఉన్నాయో మన అందరికీ కూడా ఇప్పటివరకు అందరు పెద్దలు చెప్పారు. అదేవిధంగా మనం బానిసలం కాకుండా రాజులుగా ఎలగాలనే ఉద్దేశంతో ఆయన ఎలాగైతే పోరాడిండో మునుముందు కూడా మనం కూడా అదే ఉద్దేశంతో ముందుకు పోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ గౌడ కులస్తులు పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
<laughs>
వాళ్ళకు ఛాన్స్ ఇస్తే.